రాష్ట్ర న్యాయవాదుల బార్ అసోసియేషన్ సూచన మేరకు సత్యవేడు మండల కేంద్రంలోని జూనియర్ సివిల్ జడ్జ్ కోర్ట్ న్యాయవాదుల బార్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటేశ్వర్లు సభ్యులతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమంలో భాగంగా మొదటగా బార్ కౌన్సిల్ అధ్యక్షులు వెంకటేశ్వర్లు కోశాధికారి జానయ్య కార్యదర్శి ముని చంద్రశేఖర్ శుక్రవారం ఉదయం సతివేడు సివిల్ జడ్జి కోర్టు న్యాయమూర్తి వెంకట నాగపతి రాజును కలిసి ఈ మేరకు వినతి సమర్పించారు దీన్ని అనుసరించి కోర్టు బయట బార్ సభ్యులతో కలిసి తిరుపతికి వెళ్లే రహదారిపై నిరసన తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ న్యాయవాదులపై దాడులు పెరిగాయని న్యాయవాదుల భద్రత కొరకు న్యాయవాదుల సంరక్షణకై చట్టాన్ని ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేయాలన్నారు ఏపీ హైకోర్టు యొక్క పది రెండు వేల ఇరవై ఐదు జీవోను వెంటనే ఉపసంహరించుకుంటూ నినాదించారు దీన్ని అనుసరించి మండల మెజిస్ట్రేట్ రాజశేఖర్కు వినతి పత్రం సమర్పించారు కోర్టు ఆవరణలో ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల సమర్పించి నిరసన తెలిపారు ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు పిడి వెంకటేశ్వర్లు వై శివానందం యాదవ్ వై మునిశేఖర్ రాజు కృష్ణారావు లోకేష్ శ్రావణ్ జూనియర్ వెంకటేశ్వర్లు గోపీనాథ్ కుబేరన్ మహేష్ వినోద్ కిషోర్ దినకరణ్ తదితరులు పాల్గొన్నారు ೂನಿಯಾದ okay. ಸೈಪೇಷನ್ mm.

پیش ચિ આ બ૨ારહ લ૨ે ખશાહિં ખાહાહર હ઴ાહેએગ ઉાહેં ખાહાહાહેહાહાહાહાહળાહાહાહાહહાહાહાહાહ� దేశ్ దాన్ని రీకాల్ చేయాలంటే రీకాల్ చేయాలంటే ఇంకొకటి ఇంప్లిమెంటేషన్ ఆఫ్ న్యాయమిత్ర స్టై ఫండ్ జూనియర్ కి ఇంప్లిమెంటేషన్ ఆఫ్ న్యాయమిత్ర స్టై ఫండ్ ఇవాళ వాళ్ళు ఫస్ట్లో గా వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి ఆదాయం ఉండదు కాబట్టి జూనియర్ అడ్వకేట్స్ ఇంత మూడంతా సైకోండి ఇస్తున్నారు ఆ మాగ టైఫండ్ ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు వాళ్ళకి పద్ధతులు ఇవ్వాలి సూనియర్ ఎడ్యుకేషన్ ఫైవ్ థౌసండ్ ఫైవ్ ఇయర్స్ వస్తే వాళ్ళకి సైఫండ్ ఇవ్వాలని ఎనాక్ట్మెంట్ ఆఫ్ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ స్టేట్ ఆఫ్ ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎనాక్ట్మెంట్ మాకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎనాక్ట్మెంట్ చేయాలని ఇది ఒక డిమాండ్ ఈ మూడు ఈ ఈరోజు మేము ముందుకు వచ్చినము ఈరోజు కోర్టు అప్సైన్ చేస్తూ ఈరోజు సచివైడ్ ఎంఆర్ఓ గారికి తాజిదార్ వారికి ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ వారికి మెమ్రాని ఇవ్వడం జరిగింది అదేవిధంగా మా హెడ్ గారికి కూడా మెమ్రాని ఇవ్వడం జరిగింది అదే మాకు ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ గారికి ఒక మెంబ్రాని ఇస్తున్నాము దట్ బి కైండ్లీ ఇంటిమేట్ టు ది హైయర్ ఆఫ్ సేల్స్ నేను ముక్కడ కూడా ఏం కోరుకున్నానంటే హైయర్ ఆఫ్ సేల్స్ ఇంటిమేట్ చేయకొని ఈ ఆర్డర్స్ మేము చేసిన ఈ యొక్క ప్రొటెక్షన్ని స్టేట్ కూడా మద్దతు తెస్తుందని అందరూ చేస్తున్నారు ఆల్ బార్ బార్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఈరోజు బాయికాట్ చేస్తున్నారు ఈ మూడు డిమాండ్ల పైన ముందు అడ్వటేట్ కోపరేట్గా ఉంది ఈ మూడు మనం సాధించాలని స్టేట్ లెవెల్లో ఈ మీడియా తరఫున అందరినీ కోరుకుంటున్నాం